రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణకు సంబంధించినటువంటి భూసేకరణ చట్టానికి సంబంధించి ఇటు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆ లేఖను అటు రాష్ట్రపతి భవన్ కూడా పంపినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి భూమేశ్వర్ అందిస్తారు. భూమేశ్వర్, చెప్పండి, ఏదైతే తెలంగాణకు సంబంధించినటువంటి భూసేకరణ చట్టానికి సంబంధించి ఆ అంశం పైన ఇటు కేంద్ర ప్రభుత్వం క్లియరెన్స్ ఇచ్చినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
సురేష్, ఎట్టకేలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము శాసనసభలో రెండు పర్యాయ తీర్మానాలు చేసి పంపించిన భూసేకరణ బిల్లుకు కేంద్ర హోంశాఖ క్లియరెన్స్ ఇచ్చినట్లు మనకు తెలుస్తుంది. అయితే రాష్ట్రపతికి పంపించిన నేపథ్యంలో మరొక వారం రోజుల్లోగా రాష్ట్రపతి గెజిట్ రూపకంగా వెలువరించే అవకాశాలు ఉన్నట్లు మనకు తెలుస్తుంది. ఈ భూసేకరణ బిల్లు ఆమోదం పొందే తెలంగాణ రాష్ట్రంలోని సుమారు ఒక యాభై ప్రాజెక్టుల నిర్మాణం వేగవంతమయ్యే అవకాశం ఉందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ప్రధానంగా కాళేశ్వరంతో పాటు అనేక భారీ నీటిపారుదల ప్రాజెక్టుల భూసేకరణ కూడా సులువయ్యే అవకాశం ఉన్నట్లు మనకు తెలుస్తుంది. సుమారు అరవై వేల ఎకరాలను సేకరించాలనే లక్ష్యంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భూసేకరణ బిల్లును బిల్లుకు కొన్ని మార్పులు తీసుకొచ్చి కేంద్రానికి పంపించింది. అయితే మొదటిసారిగా పంపించినప్పుడు కొన్ని అందులో తప్పులున్నట్లు కేంద్రం తిరిగి పంపించడంతో మరోసారి తీర్మానం చేసి పంపించిన నేపథ్యంలో కేంద్ర హోంశాఖ దీన్ని ఆమోదించి రాష్ట్రపతి పంపించినట్లు మనకు సమాచారం అందుతుంది. అయితే ఇప్పటి వరకు కొన్ని ప్రాజెక్టుల నిర్మాణం ఆగిపోయిన నేపథ్యంలో భూసేకరణ బిల్లు ఆమోదం పొందితే ఆ ప్రాజెక్టుల నిర్మాణం కూడా వేగవంతం అవుతుందని, అలాగే మల్లన్న సాగర్ భూసేకరణ కూడా వేగవంతం అవుతుందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. అయితే దీనికి సంబంధించి కొన్ని కేసులు ఇప్పటి వరకు కోర్టులో ఉన్నాయి. వాటిని కూడా క్లియర్ చేస్తుంటే సుమారు అరవై వేల ఎకరాల భూమి సేకరించి తెలంగాణలో ప్రాజెక్టు నిర్మాణాన్ని వేగవంతం చేసే అవకాశాలు ఉన్నట్లు తెలంగాణ ప్రభుత్వం భావిస్తుంది.
భూమేశ్వర్, మొత్తానికి ఈ చట్టానికి సంబంధించి బిల్లు క్లియరెన్స్ రావడం పట్ల తెలంగాణలో ఉన్నటువంటి ఏ ఏ ప్రాజెక్టులకు మోక్షం లభించనుంది?
అయితే కాళేశ్వరంతో పాటు మల్లన్న సాగరు, అలాగే ఇప్పటి వరకు నిర్మాణంలో గోదావరి తీర ప్రాంతంలో ఉన్న చిన్న నీటిపారుదల ప్రాజెక్టులు, అలాగే ఎత్తిపోతల పథకము, అలాగే మహబూబ్నగర్ లో మరో కొన్ని ప్రాజెక్టుల నిర్మాణం వేగవంతం అయ్యే అవకాశం ఉన్నట్లు మనకు తెలుస్తుంది. అయితే భూసేకరణతోటే భూసేకరణ అంశం వివాదం కావడంతో కొన్ని ప్రాజెక్టులు ఆగిపోయాయి. అలాగే కొందరు కొంతమంది కేసులు వేయడంతో కూడా కొన్ని ప్రాజెక్టులు ఆగిపోయినాయి. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టానికి సవరణ తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గతంలో శాసనసభలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించిన కొన్ని అవకతవకల నుంచి తిరిగి రాష్ట్ర ప్రభుత్వానికి పంపించడంతో ఇటీవల తిరిగి శాసనసభ శాసన మండలి తీర్మానం చేసి కేంద్రానికి పంపించింది. ఈ నేపథ్యంలో హోంశాఖ దీన్ని పరిశీలించి దీనికి ఆమోదం తెలియజేయాల్సిన అవసరం ఉందని దానికి దాంట్లో ఒక నోట్ రాసి రాష్ట్రపతికి పంపించారు. అయితే రాష్ట్రపతి కూడా ఆమోదం తెలిపేసే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో సుమారు ఒక యాభై ప్రాజెక్టులు తెలంగాణలో నిర్మాణం వేగవంతమయ్యే అవకాశాలు ఉన్నట్లు మనకు తెలుస్తుంది. Suresh.
Right, thank you Bhumeshwar update ఇచ్చినందుకు. మొత్తానికి ఏదైతే తెలంగాణకు సంబంధించి భూసేకరణ చట్టం సంబంధించి కేంద్రాన్ని పంపిన నేపథ్యంలో కేంద్రం హోంశాఖ క్లియరెన్స్ ఇచ్చింది. ఆ సంబంధించినటువంటి లేఖను ఇటు రాష్ట్రపతి కూడా పంపించినట్టు తెలుస్తుంది. ప్రధానంగా రాష్ట్రపతి ఆమోదమే తర్వాయి ఇక తెలంగాణలో పెండింగ్ లో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ పూర్తయ్యే అవకాశం కనబడుతుంది ఈ చట్టంతో. ఇవి ఇప్పటివరకు updates. Keep watching Gemini News. నమస్కారం.